అందరికీ నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఆ, మరి మనందరికీ తెలుసు, ఆ మహనీయుడి యొక్క ఆ, జయంతిని ప్రపంచం అంతా కూడా జరుపుకుంటుంది. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా అందరూ కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారి వారి గ్రామాల్లో, వారి వారి ప్రాంతాల్లో అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు, జోహార్లు అర్ప- అర్పించడం జరిగింది. అదేవిధంగా పిఠాపురం టౌన్, రూరల్, ఇక్కడ అన్ని అన్ని మండలాల్లో కూడా చాలా వరకు మరి భోజన ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బట్టల పంపిణీ, స్వీట్స్ పంపిణీ, రకరకాల బ్లడ్ క్యాంప్ బ్లడ్ క్యాంప్ కూడా పెట్టి చాలా చక్కగా యూత్ అందరూ కూడా, అదేవిధంగా అంబేద్కర్ వాదులందరూ కూడా, అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకుని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఈరోజు మరి కొమరగిరిలో ఆనందనగర్లో అంబేద్కర్ గారికి నివాళులు అర్పించాం. వైస్ వైస్ ఎంపీపీ గారు నాని గారు, అదేవిధంగా ఆ జడ్పీటీసీ గారు, అందరి సమక్షంలో మొత్తం పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కలిపి అంబేద్కర్ గారి ఆశయాల సాధనకు అంబేద్కర్ మహనీయుడు. ఎందుకంటే ఆయన జీవితం మొత్తాన్ని కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం, ఈ దేశంలో అందరికీ సమాన అవకాశాలు రావాలని తప్పించిన వ్యక్తి. మరి అందుకోసమే ఆ రో ఆ రోజు అన్ని పరిస్థితుల్లో కూడా చదువుకోవడానికి వీలు లేని పరిస్థితుల్లో కూడా ఎంతో ఉన్నత విద్యని, ఎన్నో డిగ్రీలను సాధించి మరి ఆయన అందరూ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఒక ప్రపంచ మేధావిగా అందరూ కూడా ప్రశంసించడం మాత్రమే కాకుండా భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, అందరికీ కూడా ఈ రోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సుమారు అవుతుంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో భారతదేశ ప్రజలు ఈ విధంగా ముందుకు వెళ్ళగలుగుతున్నారు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం. ఇంకా ప్రభుత్వాలు అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తెచ్చి, ఇంకా అట్టడుగుతనం ఉంది, ఇంకా పేదరికం ఉంది, ఇంకా అవిద్య ఉంది, ఇంకా హాస్పిటల్స్ ఆరోగ్యం అందని పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు అంబేద్కర్ గారి ఆశయాల సాధనకు అనుగుణంగా ప్రజలకి న్యాయం జరిగే విధంగా పరిపాలన అందించాలని మరొకసారి మేము కోరుకుంటూ మరి అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు, జోహార్లు కూడా ఆ, అర్పించడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్.